నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నిఘా టూ న్యూస్ వార్తలకి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో భూమాఫియా సెగలు పుట్టిస్తోంది. రైతన్నకు వెన్నుదన్నుగా నిలవాల్సిన రెవెన్యూ కార్యాలయాలే కొందరు అధికారుల అండదండతో అక్రమాలకు అడ్డగా మారుతున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బాధితులకు తెలియకుండానే వారి భూములను ఇతరుల పేరిట ఆన్లైన్ చేయడంపై మాలల సంక్షేమాభివృద్ధి సంఘం తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. అసలు చాగలమర్రి తహసీల్దార్ కార్యాలయం గొడుగునూరు గ్రామానికి చెందిన ఆ దళిత మహిళకు న్యాయం జరిగిన అన్యాయం ఏమిటి, దానిపై వినిపిస్తున్న డిమాండ్లేంటి తెలుసుకుందాం. రైతుల భూములకు రక్షణ కల్పించాల్సిన రెవెన్యూ యంత్రాంగం కొందరు అవినీతి అధికారుల పుణ్యమాని అక్రమాలకు కేరాఫ్ అడ్రస్గా మారుతోంది. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం గొడుగునూరు గ్రామంలో చోటు చేసుకున్న ఘటన ఇప్పుడు నియోజకవర్గంలో కలకలం రేపుతుంది. ఓ మహిళకు చెందిన భూమి ఆమెకు కనీసం సమాచారం ఇవ్వకుండా వేరే వ్యక్తుల పేరిట ఆన్లైన్ చేయడంపై మాలల సంక్షేమాభివృద్ధి సంఘం రాష్ట్ర నాయకుల పెన్నం సుధాకర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గొడుగునూరు గ్రామానికి చెందిన బాధితురాలు తన భూమిపై సర్వహక్కులు కలిగి ఉండగా చాగలమర్రి తహసీల్దార్ కార్యాలయంలో కొంతమంది సిబ్బంది అత్యుత్సాహం ప్రదర్శించారు. నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే ఆమె భూమిని ఆన్లైన్ రికార్డుల నుండి తొలగించి వేరొకరి పేరు మీదకి మార్చేశారు. విషయం తెలుసుకున్న బాధితురాలు లబోదిబో అంటూ మాలల సంక్షేమ సంఘాన్ని ఆశ్రయించింది. తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన బుధవారం నాడు పెన్నం సుధాకర్ ఆధ్వర్యంలో సంఘం సభ్యులు చాగలమర్రి తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూ సమస్యలను పరిష్కరించాల్సిన చోట అధికారులే కొత్త సమస్యలు సృష్టిస్తున్నారు అని మండిపడ్డారు. అనంతరం ఇన్ఛార్జి ఎంఆర్ఓ విజయ్ కుమార్ను కలిసి వినతిపత్రం అందించారు. బాధితురాలి భూమిని తక్షణమే తిరిగి ఆమె పేరు మీదకు మార్చాలి అని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. కార్యక్రమంలో సంఘం నాయకులు యేసు, మహిళా నాయకురాలు సుజాత మరియు పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
చదువు రాని దానివల్ల ఏం చేసినా అంటే తెలియకుండా ఆన్లైన్ ఎక్కించుకోవడం జరిగింది. ఎక్కించుకున్న తర్వాత అతను చనిపోయినాడు, వాళ్ళ బావ కూడా చనిపోయినాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు ఏం చేసినాడంటే ఆన్లైన్ వాళ్ళ కొడుకు కూడా ఎక్కించుకుని ఈమెకు గుత్త వేయకుండా, వాళ్ళ బావ చనిపోయినా ఈమె గుత్తకి వేయకుండా, మేము గుత్త ఏమి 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 ఎవరికి కూడా చెప్పుకుంటా చెప్పుకోకుండా దాంతో ఈమెకు గొడవ చేయడము ఇటు చేయడం జరిగింది.
నీకాడ ఏమన్నా అయితే
కాబట్టి ఏంటంటే ఈమె ఎంఆర్ఓ చుట్టూరు తిరుగుతూనే ఉంది, మాకు న్యాయం చేయండి సార్, ఇది పరిస్థితి జరిగినదని. మేము ఇప్పుడు ఎంఆర్ఓలకు చెప్పేది ఏంటంటే ఈమెకు ఆధారం అనేది ఉండే ప్రూఫ్ ఉన్నాయి. ఈడ ఏంటంటే అడంగల్లో వచ్చేసి ఏముందంటే గిన రామచంద్రుడు అనేది రికార్డు పరంగా ఉంది. రామచంద్రుడి పైన ఏముందంటే భార్య పైన ఏం రావాలంటే గిన సికండి శేషమ్మ రావాలి.
సిగ్గంటి చేసమ్మ
కానీ ఏంటంటే ఇక్కడ సరోజమ్మ వచ్చింది. సరోజమ్మ ఎటు వచ్చినారు?
మా బావ మా తోడి కోడలు.
ఇది మిస్టేక్ చేసింది ఎవరు? ఎంఆర్ఓ వాళ్ళు చేసినారు. కాబట్టి ఆన్లైన్ ఎక్కించింది ఎవరు? దొంగ ఇది ఎంఆర్ఓలో ఎక్కిస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఇది సరి చేయాల్సిన బాధ్యత కూడా ఎంఆర్ఓలో ఉంది. ఇప్పుడు వీళ్ళకి చదువు రాదు కాబట్టి వీళ్ళని ఇట్లా తిప్పుతున్నారు. అనేకులు వస్తారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆ ఈమెకు వచ్చేసి సొంతం ఆయన వాళ్ళే మోసం చేసినారు, బంధువులు మోసం చేసినారు. ఈమె ఇది కాదనే సమస్య ఎంఆర్ఓ కాడికి వచ్చి చెప్పుకోవాలని చూస్తే ఎంఆర్ఓలు కూడా పట్టించుకోపోతే ఈమె పరిస్థితి ఎవరు పట్టిస్తుంటారు? కాబట్టి నేనేంటంటే ఒక ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, పైన ఈ కలెక్టర్ కావచ్చు, మేము చెప్పేది ఏంటంటే విన్నమంతో ఇలా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు తగిన న్యాయం చేసి మీరు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం నుంచి మా ఒక డిమాండ్.
రైట్.
జోహార్ doctor B R Ambedkar. S C S T minority బీసీల ఐక్యత. ఎస్సీ ఎస్టీ మైనార్టీల బీసీల ఐక్యత. ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీల ఐక్యత.
ఆన్లైన్ లాక్ తీసేయండి సార్.
అతను ఏం మాట్లాడుతున్నాడంటే మేము మాట్లాడినాము, అతని మీద ఆన్లైన్ ఉంది కాబట్టి దాన్ని బుర్ర చూపిస్తున్నాడు. దీన్ని అర్జెంటుగా హోల్డ్లో పెడితే ఆ పొలానికి పోయి వచ్చే వాళ్ళను అందు పోనిస్తాడు, రానిస్తాడు. లేదంటే ఈయన పోయే వాళ్ళను రాని వాళ్ళను కూడా రానియడం లేదు అతను.
కానీ
నేను నా పేరు మీద ఆన్లైన్ ఉంది, మీ బుద్ధి పుట్టిన పని చేసుకోపోండి, ఇది మాట్లాడుతున్నాడు.
లాక్ తీసేయండి, ఆన్లైన్ తీసేయండి అంటే
ఎందుకంటే దయచేసి ఇది కలెక్టర్ గారికి ఆర్టీఓ గారికి ఇది అంతవరకు రివ్యూలు పోయాలి కల్లా వీళ్ళు ఆల్రెడీ ఫైర్ వేసుకున్నారు. ఈ మైనంది ఫైరు వాళ్ళు నీళ్లు కట్టగాలి కదా, అతను రానికున్నట్టు ఎట్లా, ఏంటి సమస్య ఇది? కాబట్టి దాన్ని హోల్డ్లో పెడితే అతను ఏ ఎవరెవరి దగ్గరికి ఏం పరిష్కారం చేసుకుంటాడో మనకు తెలియదు. న్యాయబద్ధంగా ఈమెకు గొడిగనూరులో ముగ్గురు తలారులు ఉన్నారు, తలారులను విచారించండి, ఈమె ఆయన భార్య కాదా?
ఏం భర్త ఈ భర్త సార్ నేను విచారించిన దాంట్లో ఫోన్ చేసిన, ఈ భర్త గారు ముగ్గురు ముగ్గురులోకి ఈమె భర్త చనిపోయింటే ఈమె పోయిందా, ఈమెకు రావాల్సిన భాగం ఇలా బాగా ఎక్కించుకున్నాడు.
ఎక్కించుకున్నాడు.
అది అది అతను అది నేను పైకి పంపిస్తాను రిపోర్టు చేయిస్తాలే, చేయిస్తా, న్యాయం చేస్తాలే,
అది అది కాస్త హోల్డ్లో పెట్టినాడంటే గిన అది హోల్డ్లో పెట్టండి దయచేసి. ఇప్పుడు అతను అతని ధీమా ఏం మాట్లాడుతున్నాడంటే నాకు ఆన్లైన్ ఉంది
చేస్తా. ఆన్లైన్
అనేది. ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీల ఐక్యత వర్ధిల్లాలని మేము నినాదిస్తున్నాము. ఆ విషయం ఏంటంటే ఈరోజు ఇక్కడ చాలమారులో మరి ముఖ్యంగా గొడిగనూరు గ్రామంలో చిక్కంటి శేషమ్మ గారి పొలం ఏదైతే ఉందో అతను ఆన్లైన్ ఎక్కించుకొని దొంగగా ఒక దుర్మార్గమైనటువంటి పని చేస్తున్నాడు. ఏంది, నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, ఇంకొకరు తెలుసు, ఇంకొకరు తెలుసు అని చెప్పి రాజకీయంగా దీన్ని తీసుకుపోయి వీరికి చేలో దావ కూడా లేదని చెప్పి వీళ్ళని అడ్డగించడము, చేలోకి వస్తే మిమ్మల్ని నరికేస్తామని చెప్పడం, ఇట్లా బెదిరిస్తున్నాడు. ఇది న్యాయం కాదు. దయచేసి దీన్ని ఎవరైతే అతని పేరు మీద దొంగగా ఆన్లైన్ చేసినారో వాళ్ళు దీన్ని సరిచేయాలి. ఎక్కడ మనం కంప్లైంట్ చేయడానికి పోతాం, నా మీద ఇప్పుడు ఒకవేళ అత్యాచారమే జరిగింది, నేను ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తా, ఎస్ఐ రాస్తాడు, ఎస్ఐ కేసు ఎఫ్ఐఆర్ చేస్తాడు. కాబట్టి ఇది ఎంఆర్ఓ ఆఫీసులోనే జరిగింది కాబట్టి ఎంఆర్ఓ గారు దీన్ని ఖండించి అతను ఎవరైతే దొంగగా ఆన్లైన్ చేసుకున్నాడో అది వెనకంబడితే హోల్డ్లో పెట్టడమా లేదంటే దాన్ని క్యాన్సిల్ చేయడమా చేయాలి. పై అధికారులకు ఆయన ఏం చెప్తాడో అది అన్ని ఆయన ఉద్దేశంలో ఉంటాయి. కానీ ఎంఆర్ఓ గారికి అయితే ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకునే బాధ్యత అయితే ఉంటుంది. వీళ్ళు మరలా గుద్దులాడుకొని వీళ్ళ సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎంఆర్ఓ గారు దీనికి న్యాయం చేయాలా, వెనకబడితే దాన్ని హోల్డ్లో పెట్టి చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఆయన చేయకపోతే గిన ఇక్కడ టెంట్ వేసుకొని ధర్నా కూడా కూర్చుంటామని ఇది ఎంఆర్ఓ గారికి నేను ప్రత్యేకంగా చెప్తున్నటువంటి మాట. కాబట్టి శేషమ్మ గారికి దయచేసి న్యాయం చేయండి. అది వెనకబడితే హోల్డ్లో పెట్టండి. అది హోల్డ్లో మీరు పెట్టకపోతే వీళ్ళు చాలా మంది కొట్టుకొని చచ్చిపోయే పరిస్థితులు ఉన్నాయి. దయచేసి గొడిగనూరులో జరుగుతున్నటువంటి అరాచకము భూమి మీద ఎన్నెన్నో సర్వే నంబర్ల మీద అన్ని దొంగగానే ఉన్నాయి. మీరు ఇది న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. నిన్న మీరు ఏం చెప్పినారు? ప్రతిదీ తీసుకురమ్మన్నారు. ఏ ఏ సంవత్సరంలో ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకురమ్మన్నారు. ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చినారు వీళ్ళు. కాబట్టి ఇవన్నీ చూసి నువ్వు న్యాయం చేస్తా అని చెప్పినావు కాబట్టి ఇవన్నీ తీసుకొని వచ్చినాము. ఇవన్నీ చూసి న్యాయం చేసి ఆమెకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. జై భీమ్.
రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని చెప్పు.